పలమనేరు మున్సిపాలిటీకి చెందిన హైదర్ అనే వ్యక్తి వైసీపీ కౌన్సిలర్ తన అనుచరులతో కలిసి పట్టణానికి చెందిన మహిళా వాలంటీర్పై బెదిరింపులకు దిగాడు. ఇంట్లో ఎవరు లేని సమయంలో మహిళా వాలంటీర్ ఒంటరిగా ఉన్నప్పుడు తన అనుచరులతో వెళ్లిన వైసీపీ కౌన్సిలర్ వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేసి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని పట్టుబడ్డాడు. దానికి ఆమె ఒప్పుకోకపోవడంతో బెదిరింపులకు దిగినట్లు వాలంటీర్ కుటుంబీకులు చెబుతున్నారు. ఒకటో తేదీలోపు రాజీనామా చేయకుంటే మీ అంతు చూస్తామని బెదిరించినట్లు వాలంటీర్ కుటుంబ సభ్యులు తెలిపారు. దీంతో వాలంటీర్ కుటుంబ సభ్యులు టీడీపీ నాయకులకు సమాచారం అందించారు. వారు అక్కడికి చేరుకొని సదరు కౌన్సిలర్ను నిలదీయడంతో వివాదం రేగింది. అనంతరం వైసీపీ కౌన్సిలర్లు అక్కడ నుండి మెల్లగా జారుకున్నారు. ఒకటో తేదీలోపు రాజీనామా చేయకపోతే నీ అంతు చూస్తామని దాడికి యత్నించినట్లు స్థానికులు చెబుతున్నారు. పట్టణంలో అనేక మంది వాలంటీర్లను వైసీపీ నాయకులు బలవంతంగా రాజీనామాలు చేయిస్తున్నారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. అనంతరం టీడీపీ నాయకులతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వస్తాను, మాట్లాడు, తీసుకొచ్చాను.
చంద్ర చంద్ర
చంద్రనా
ఈరోజు మన ఆంధ్రాలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే తదా రాజా తదా ప్రజ అని ఉంది. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని పీడించుకొని తింటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చోటా నాయకులు ఎక్కడ లేని దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. సిగ్గు లేదా అనేసి మేము తెలుగుదేశం పక్షాన్ని అడుగుతున్నాం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈరోజు పరిస్థితి వాలంటీర్లు కూడా కోడ్కి కోడ్ యాక్ట్ యాక్ట్ ఎలక్షన్ కోడ్లో వస్తారు. వాళ్ళు కూడా ప్రభుత్వం ఇచ్చే జీతం తీసుకున్న వాళ్ళే, తక్కువ జీతమైనా కానీ పెద్ద పెద్ద చదువులు చే చదివి వెట్టి చాకిరీ చేస్తారు కరోనా సీజన్లో కానీ తర్వాత కానీ తర్వాత కానీ. అంత సేవ చేసినటువంటి వాలంటీర్ని మానసికంగా కనీస ఇంకిత జ్ఞానం లేదా ఈ కౌన్సిలర్స్కి?
కులాన్ని ఉద్దేశించి
ఈ వైసీపీ కౌన్సిలర్స్కి బుద్ధి లేదా? చదువుకోలేదా? వాళ్ళు చదువుకున్న కౌన్సిలర్స్, వాళ్ళు ఈ కౌన్సిలర్ వాలంటీర్లు వాళ్ళు.
ఒక నిమిషం.
నేను దోరణాల చెంగన్న వీధిలో డీసీసీలో కాపురం ఉంటున్నాను. ఇక్కడ మా సొంత బంధువులైన మా వాళ్ళు, వాళ్ళ వాలంటీర్స్ వాళ్ళు, హైదర్ అనే అతను కౌన్సిలరు, పక్కవాడు కౌన్సిలరు, ఈ ఈ వార్డులో ఉండే
వాలంటీర్ని
గణేష్, మల్లేషు అనే వాళ్ళు దౌర్జన్యంగా పెద్దోళ్ళు పొలం పనులకు పోయినప్పుడు వాలంటీర్స్ మాత్రమే ఇద్దరు ఉండేటప్పుడు వాళ్ళని బలవంతంగా రిజైన్ చేయమని చెప్తా ఉన్నారు. ఈ విషయం తెలిసి నేను వచ్చి వాళ్ళని అడ్డుకున్నాను. ఇది గవర్నమెంట్ ఇచ్చిన జాబు, మీరు ఎట్లా బలవంతంగా రిజైన్ చేసేదానికి హక్కు ఉంది? ఆడోళ్ళు ఉండే సందర్భంలో ఆడోళ్ళు వచ్చి డీసీసీలో కాపురం ఉంటున్నాను. ఇక్కడ మా సొంత బంధువులైన మా వాళ్ళు, వాళ్ళ వాలంటీర్స్ వాళ్ళు, హైదర్ అనే అతను కౌన్సిలరు, పక్కవాడు కౌన్సిలరు, ఈ ఈ వార్డులో ఉండే
వాలంటీర్ని.
వన్ పేరు ఏం పేరు?
గణేష్
గణేష్, మల్లేష్
గణేష్, మల్లేషు అనే వాళ్ళు దౌర్జన్యంగా పెద్దోళ్ళు పొలం పనులు పోయినప్పుడు వాలంటీర్స్ మాత్రమే ఇద్దరు ఉండేటప్పుడు వాళ్ళని బలవంతంగా రిజైన్ చేయమని చెప్తా ఉన్నారు.
ఎవరు లేదు.
ఈ విషయం తెలిసి నేను వచ్చి వాళ్ళని అడ్డుకున్నాను. ఇది గవర్నమెంట్ ఇచ్చిన జాబు, మీరు ఎట్లా బలవంతంగా రిజైన్ చేసేదానికి హక్కు ఉంది? ఆడోళ్ళు ఉండే సందర్భంలో ఆడోళ్ళు వచ్చి మీరు పెళ్లి కాని ఆడోళ్ళు, పాపం చిన్న వయసు వాళ్ళు, వాళ్ళు బెదిరించే న్యాయం.
మీరు అనవసరంగా నువ్వు ఎందుకు వాళ్ళని ప్రెజర్ పెడతావు అంటే నాపై దౌర్జన్యం చేయడానికి వచ్చాడు ఆ రోజు కూడా. కానీ ఆ రోజు పెద్ద ఇష్యూ కావాల్సింది మా కార్య మా టీడీపీ నాయకులంతా కూడా ఎందుకులే ఎవరు రిజైన్ చేయకుండా నిలిపేశావు కదా అని చెప్తే మేము ఆగిపోయాము. వీళ్ళు మళ్ళీ రెండోసారి కూడా ఆయనకి ఫోన్ చేశాడు. వీళ్ళకి పదే పదే ఫోన్ చేసి రిజైన్ చేయమంటా ఉంటే కూడా వాళ్ళకి వాళ్ళ రూల్స్ ప్రకారము రిజైన్ లెటర్ అనేది మేము ఇవ్వకూడదు అనుకున్నాము, వాళ్ళు ఇవ్వలేదు. వీళ్ళు ఎందుకు పదే పదే రిజైన్ చేయమంటున్నారు మాకు అర్థం కావట్లేదు.
ఇంటికి పిలుస్తారు,
పదే పదే ఇంటికి వచ్చి మరి వేధిస్తున్నారు.
వాళ్ళ ఇంటికి కూడా పిలుస్తారు.
వాళ్ళ ఇంటికి కూడా వచ్చి రిజైన్ చేయమంటున్నారు. సచివాలయంలో ప్రజాప్రతినిధులు అసలు వెళ్ళకూడదు. ప్రజా ప్రజాప్రతినిధులు సచివాలయంలో కూర్చొని రిజైన్ లెటర్స్ తీసుకుంటున్నారు. ఈ సంస్కృతి ఎక్కడికి వెళ్తుంది? దయచేసి తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే పదివేల రూపాయలు ఒక వాలంటీర్కి ఇస్తారు, వాళ్ళకి పేరు వస్తుందని ఒక దురుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేపడుతున్నారు. మా వాలంటీర్స్ దగ్గర మరి స్త్రీ వాలంటీర్లు, ఆడ వాలంటీర్లు ఆరు మంది ఉన్నారు. ఆరు మంది రిజైన్ చేయలేదు. వాళ్ళకి రిజైన్ చేస్తే వాళ్ళకి ఉద్యోగ భయంతో రిజైన్ చేయండి వస్తాం పదనా, వాళ్ళు అరెస్ట్ కూడా చేయలేదు పదనా.
అరెస్ట్ చేస్తారో చేయండి. వాళ్ళ అమ్మాయిలకు రక్షణ లేకుండా వచ్చినా మీరేం చర్య తీసుకున్నారు?
మా వీధిలో వాళ్ళు అట్లా పనికిరాని వాళ్ళు ఉన్నారు.
ఆ నా కొడుకులు పట్టుకొని రండి, అప్పుడు వాళ్ళు అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసినట్టు చూపించండి, అప్పుడు మేము రాము.
ఏం వాళ్ళు అట్లా పనికిరాని వాళ్ళుగా ఉంటే వాళ్ళు
అంతేకాదు అక్కడ మేము అందరూ అందరూ పోలీస్ స్టేషన్కి రండి.
అరెస్ట్ చేయండి, రాత్రి రాత్రి అరెస్ట్ చేయాలి.
మరి అమ్మాయిలకు రక్షణ లేనప్పుడు ఎందుకు ఈ వ్యవస్థ? పదండి, పదండి, పదండి. మీరుండండి.
పిల్లలంతా పదండి బాబు.